హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు రెస్టారెంట్ స్టైల్ చిల్లి చికెన్ ఎలా చేయాలో చూద్దాం. చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా, అయితే వచ్చేయండి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం soya sauce, green chilli, red chilli, Schezwan sauce తీసుకోవాలి. ఇప్పుడు మనం చిల్లి చికెన్ ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే బోన్లెస్ ఐదు వందల గ్రాములు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్, అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, గుడ్డు పగలగొట్టుకొని ఇలా వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు నాలుగైదు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతటిని బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఏమో అవసరం ఉండవండి, ఆ ఎగ్గే సరిపోతుంది. ఇప్పుడు పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీడియంగా హీట్ ఎక్కాక వన్ అవర్ నానబెట్టుకున్న ముక్కలను ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలా అన్నిటినీ వేయించుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్, ఎర్రగడ్డ, టమాటో, పచ్చిమిర్చి తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని డైమండ్ షేప్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని చిటపట్లాడాక ఎర్రగడ్డలను కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు టమాటాలను జ్యూస్ అంతటిని తీసేసి ఇలా కట్ చేసుకున్న వాటిని వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు అర స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్, కారం ఒక స్పూన్, అర స్పూన్ జీలకర్ర పొడి, తగినంత ఉప్పు.
సోయా సాస్ ఒక అర స్పూన్, గ్రీన్ చిల్లీ పేస్ట్ ఒక అర స్పూన్, రెడ్ చిల్లీ పేస్ట్ కూడా ఒక అర స్పూన్, షెజ్వాన్ సాస్ ఒక స్పూన్ వేసుకొని ఇలా అంతటిని కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతటిని కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ వేసుకొని నీళ్ళల్లో కలుపుకున్న నీళ్లను వేసుకోవాలి. ఇది బాగా పడుతుంది ముక్కలకి. ఇప్పుడు హాఫ్ నిమ్మ చెక్కను కూడా తీసుకొని నిమ్మరసం పిండుకొని కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే restaurant style chilli chicken ready. చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.